కానీ మిగిలిన వాళ్ళకి ఇలాంటివి చూసిన ఒక భయం పుడుతుందా? రేపొద్దున్న అరెస్ట్ అయితే మా పరిస్థితి ఏంటి అనేది వైసీపీలో ఆ టెన్షన్ ఇప్పుడు స్టార్ట్ అయిందా?
బేసిక్గా ఒకటి, పార్టీ నాయకులలో కార్యకర్తల్లో ఉన్నోళ్లలో భయపడేవాడు ఆల్రెడీ సైడ్ అయిపోయాడు. భయపడ్డోడు ఆల్రెడీ సైడ్ అయిపోయాడు. లేకపోతే 151 మంది ఎమ్మెల్యేల్లో నలుగురు ఐదుగురికి మించి మాట్లాడకపోవడం ఏంటి?
అదే
పాత ఎమ్మెల్యేల్లో
అదే భయపడి సైడ్ అయిపోయారు, భయపడి సైడ్ అయిపోయారు.
భయపడి సైడ్ అయిపోయారు, కొంతమంది పార్టీ మారిపోయారు, లేకపోతే సైలెంట్ అయిపోయారు. అట్లాగే వాళ్ళ కార్యకర్తలను కూడా వదిలేశారు, ఎవరిని మాట్లాడొద్దన్నారు, కంట్రోల్లో పెట్టేస్తున్నారు.
అవును.
ప్రతి నాయకుడు ప్రతి కార్యకర్త భయపడ్డాడు. అదే సందర్భంలో ఇది వైసీపీకి ఒక పాఠం. ఒక కేసుని ఊరికినే ఒకరిని అరెస్ట్ చేసేయడం, తర్వాత మ్యాజిస్ట్రేట్ దగ్గర పెట్టేయడం, వదిలేయడం కాకుండా ఒక ఎకోసిస్టమ్ మేనేజ్మెంట్ ఎట్టా చేయాలి, ఒకరిని వేధించాలంటే ఎలా వేధించవచ్చు,
ఎస్. ఒక లెసన్.
అష్టదిగ్బంధనం ఎట్టా చేయాలి, ముందు పేపర్లో తిట్టించాలి, టీవీల్లో విమర్శించాలి, సోషల్ మీడియాలో దుర్మార్గంగా చిత్రీకరించాలి, ఆ తర్వాత వాడికి నోటీసులు ఇవ్వాలి, ఆ నోటీసులు ఇచ్చినప్పుడు నా కొడుకు అయిపోయింది వీడి పని అనే భాషని వాడాలి, ఆ తర్వాత వాడిని ఆడ కూర్చోబెట్టి వేధించాలి, అదంతా ఫోకస్ కావాలి, ఆ తర్వాత పోలీస్ స్టేషన్లో పెట్టాలి. ఇదంతా అయ్యాక కోర్టులో పెట్టినప్పుడు సహజంగా ఇదంతా పేపర్లు చదువు ఉంటారు కదా మ్యాజిస్ట్రేట్లు, రిమాండ్కి రొటీన్గా పంపించేయాలి. మామూలుగా అయితే కనుక 7 ఏళ్లలోపు జైలు శిక్ష పడ్డ వాటికి రిమాండ్ ఇవ్వకూడదు అన్నది గతంలో ఇదే మ్యాజిస్ట్రేట్లకి హైకోర్టు ఆదేశాలు ఇచ్చింది, సుప్రీంకోర్టు ఆదేశాలు ఇచ్చింది.
మళ్ళీ ఇందులో అవును అవును.
అయినా సరే వీళ్ళు ఇదంతా చూశారు కాబట్టి ఓహో ప్రభుత్వం ఇట్లా అనుకుంటోంది, రైట్ కానిచ్చేయండి. ఇందులో అసలు ఆ కేసు పూర్వాపరాలు కూడా చూడట్లేదు వాళ్ళు. ఈయన మీద 14 కేసులు ఉన్నాయి, అదేందయ్యా ఒకటే ఇష్యూ మీద 14 కేసులు ఏంటి, 14 చోట్ల పెట్టడం ఏంటి అనాలి కదా, ఎవరు అంటలేదు.
అక్కడక్కడ మళ్ళీ
ఎందుకు వచ్చిన గొడవ, తెయ్యి రిమాండ్ ఇచ్చేయి, ఇక్కడ రిమాండ్ అక్కడ, అక్కడ రిమాండ్ ఇక్కడ, పీటీ వారెంట్
అదే ఇది కూడా ఒక కొత్తది సార్ ఈసారి. ఎందుకంటే చాలా చోట్ల రాష్ట్రంలోని నలుమూలల నుంచి కేసులు పెట్టించడం. మన అమ్మాయి శ్రీరెడ్డి విషయంలో అలాగే చాలా చోట్ల కేసులు పెట్టారట. ఈయన విషయంలో, పోసాని విషయంలో, కర్నూలులోను, నరసరావుపేటలోను, గుంటూరులోను, విజయవాడలోను, ఎక్కడెక్కడి నుంచో కేసులు ఇప్పుడు బయటకు వస్తున్నాయి ఫిర్యాదులు. వంశీ విషయంలో కూడా మొన్న 20 కేసులు ఎన్నో పెట్టారని చెప్పారు కదా బయటకు వచ్చి. ఇది కూడా ఒక మేనేజ్మెంట్ ఏమో ఒక రకంగా.
జరగనేయండి. ఇది ఒక మంచి పద్ధతే. రాబోయే రోజుల్లో కోర్టులు ఇలే యాక్సెప్ట్ చేస్తాయి అనుకుందాం, ఎంతకాలం యాక్సెప్ట్ చేస్తాయి? ఇలాగే కంటిన్యూ అయిందనుకోండి.